హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం సదరన్ సర్టిఫికేట్ సంబంధించి ప్రీవియస్గా మనం చాలా అప్డేట్స్ చెప్పాం కదండి. ఎవరైతే ఓఏపీ కన్వర్షన్ ఉంది, సదరన్ సర్టిఫికేట్ రిజెక్ట్ అయిన నోటీసులు ఇస్తున్నారు, at the same time video conversions, ఇలాంటి అప్డేట్స్ అన్నీ చెప్పుకున్నాం కదండి. ఇలా హెల్త్ పెన్షన్స్ లేదా వికలాంగ్ పెన్షన్, డిజేబుల్ పెన్షన్ తీసుకుంటూ ఉండి రీవెరిఫికేషన్కి అటెండ్ అయి ఉన్నారు. ఈ అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ కాబట్టి వాళ్ళందరికీ అప్పీల్ రైజ్ చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించారు. ఇలాంటి అప్డేట్స్ అన్ని మనం వీడియోలో చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఎవరికైతే నోటీసులు ఇవ్వబడ్డాయో, నోటీసులు ఇవ్వబడి రిజెక్ట్ కాబడ్డాయో వీళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. ఆ ఆప్షన్ ఇచ్చిన తర్వాత చాలామంది సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ప్రొవైడ్ చేసి అప్పీల్ అనేది రైజ్ చేసుకున్నారు కదండి. రైజ్ చేసుకున్న తర్వాత మనం ఏం చెప్పుకున్నామంటే డాక్టర్ గారు వెరిఫికేషన్ అవుతుంది, మళ్ళీ మీకు నోటీసులు సర్వ్ చేయబడతాయి, మీరు డాక్టర్ గారిని సంప్రదించి సదరన్ సర్టిఫికేట్ కోసం మళ్ళీ మీరు వెళ్ళవలసి ఉంటుందని మనం చెప్పాం కదండి వెరిఫికేషన్ కోసం. ఈ ప్రక్రియ అనేది పూర్తి కానందున ప్రభుత్వం వారు అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఆ నిర్ణయం ప్రకారం ఇప్పుడు ఎవరికైతే రిజెక్ట్ అయ్యిందో, రిజెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా యథావిధిగా 1వ తారీఖున పెన్షన్ అనేది తీసుకోబోతున్నారండి. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఉదయం ఇవ్వడం జరిగింది. ఎలా ఇస్తారంటే దీనికి ఒక కండిషన్ కూడా అప్లై చేస్తున్నారండి. ఎవరైతే రిజెక్ట్ కాబడి నోటీస్ అనేది తీసుకున్నారో వీళ్ళలో అర్హులుగా భావించిన వాళ్ళందరూ కూడా అప్పీల్ పెట్టుకోవడానికి ప్రభుత్వం వారు ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ అప్పీల్ అనేది ఎవరైతే వినియోగించుకున్నారో, ఈ అప్పీల్ అనేది ఎవరైతే రైజ్ చేసుకున్నారో, ఈ రైజ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ 1వ తారీఖున యథావిధిగా పెన్షన్ అనేది తీసుకోబోతున్నారండి. ఇప్పటి వరకు ఉన్న గణాంకాల ప్రకారం సుమారుగా 80% వరకు ఈ అప్పీల్ అనేది రైజ్ చేసుకున్నారంటండి. ఇంకా 20% వరకు ఈ అప్పీల్ అనేది రైజ్ చేసుకోలేదు. మీలో ఎవరైనా అర్హులుగా భావించి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ అప్పీల్ అనేది రైజ్ చేసుకోండి. అప్పీల్ రైజ్ చేసుకుంటే మీకు కూడా యథావిధిగా సెప్టెంబర్ 1వ తారీఖున పెన్షన్ అనేది రాబోతుంది. ప్రీవియస్గా మీరు హెల్త్ పెన్షన్ లేదా డిజేబుల్ పెన్షన్ 6,000 కానీ 15,000 కానీ తీసుకొనివ్వండి. ఇప్పుడు ఈ 1వ తారీఖున మాత్రం మీకు డిఫాల్ట్గా 6,000 పెన్షన్ అనేది ఇస్తారండి. ఇప్పుడు ఈ అప్పీల్కి సంబంధించి ఆఫ్లైన్ మోడ్లో ఎవరైతే పెన్షన్ డిస్బర్స్మెంట్ జరుగుతూ ఉంటుందో దానికి సంబంధించి డేట్ అనేది ఈ రోజుతోనే క్లోజ్ అయిందండి. మళ్ళీ ఏమైనా పెంచుతారా లేదనేది మనం చూడాలి. ఆన్లైన్ మోడ్లో ఎవరైతే పేమెంట్ జరుగుతుంటాయో ఆ దానికి సంబంధించి ఆప్షన్ అనేది అప్పీల్ పెట్టుకునే ఆప్షన్ అనేది రేపటి వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా పెండింగ్ ఉండిపోతే మాత్రం సంబంధిత ఎంపీడీఓ గారి లాగిన్లో లేదా జెడ్సీ గారి లాగిన్లో మీరు సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి అప్పీల్ అనేది రైజ్ చేసుకోండి. మీరు 1వ తారీఖున యథావిధిగా పెన్షన్ అనేది తీసుకోండి. 6,000 అనేది మీకు ఇస్తారు. తర్వాత టెంపరీ సర్టిఫికేట్ 40+ ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తారు, వీడియో కన్వర్షన్కి పెన్షన్ ఇస్తారు, ఓఏపీ కన్వర్షన్కి పెన్షన్ ఇస్తారు. అట్ the same time కొత్త సదరన్ సర్టిఫికేట్లో ఎవరెవరికైతే పెన్షన్కి పర్సెంటేజ్ ఉన్నాయో ఆ పర్సెంటేజ్లు బేస్ చేసుకొని వాళ్ళకి కూడా పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఓకేనండి, ఇది ప్రస్తుతానికి అప్డేట్స్ అండి. ఇప్పుడు మనం రికార్డ్ చేస్తున్న టైంకి ఉన్న అప్డేట్స్ అండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ కానీ వచ్చి ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకేనండి, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.